తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో ఈ పురుషుడి కారణంగా జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీకేంటంటే కనుకనండి అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. కాకపోతే ఈ పురుషుడి కారణంగా ఏంటంటే కనుక ఇబ్బందులు రాబోతున్నాయని చెప్పొచ్చు. అలానే కాకుండా ముఖ్యంగా మనం గమనించుకుంటే Simha Rashi వారికండి కష్టాలు పోతున్నాయి, అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు. అద్భుతంగా ఏంటంటే కనుక కాలం యోగిస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుందని చెప్పొచ్చు. Simha Rashi పరంగా మనం గమనించుకుంటే వీరి గుణగణాలండి చాలా బాగుంటాయి, మనందరికీ తెలిసిందే కదా. ఈ Simha Rashi వారు ఏంటంటే కనుక సింహంలాగా గర్జిస్తూ ఉంటారు, సింహంలాగా బ్రతకాలనుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక వీరికి తెలివితేటలు, ధైర్యం ఇవన్నీ కూడా ఉంటాయండి. అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాలలో ఏంటంటే కనుక వెనకడుగు వేస్తూ ఉంటారు. ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు, తెలివితో ఆలోచిస్తూ ఉంటారు. అలానే కాకుండా హెల్పింగ్ నేచర్లో కూడా వీళ్ళు ముందుంటారని చెప్పొచ్చు. అసలు ఈ Simha Rashi వారికి ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది అంతా కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా Simha Rashi గురించి మనం మాట్లాడుకున్నట్టయితే Simha Rashi గుణగణాలండి, వీళ్ళు చాలా బాగుంటారండి, చాలా మంచి వ్యక్తులు. అంటే చూడగానే అర్థమైపోతుందన్నమాట, అంటే మంచి మనస్తత్వాన్ని కలిగి ఉండే వ్యక్తులని. కొంతమందిని చూస్తే గంభీరంగా ఇలా ఉంటారు, కానీ Simha Rashi వారిని చూస్తే ఏంటంటే గనక చాలా చక్కగా ఉంటారనమాట. ఎవరైనా సరే ఇట్టే కలిసిపోతారు ఈ Simha Rashi తో. వీళ్ళు కూడా ఏంటంటే గనక అందరితో కలిసిమెలిసి ఉంటారండి. విభేదాలు పెట్టుకోవటం కానీ లేదంటే గొడవలు పడటం కానీ ఇలాంటివి చేయరు. అందరితో చక్కగా చనువుగా మాట్లాడుతూ ఉంటారు, అందంగా ఉంటారు, అందరితో కలిసిపోతూ ఉంటారు, అందరితో చక్కగా కలిసిమెలిసి ఉంటారు. అలాగే కాకుండా ఏంటంటే గనక ఏ పనైనా సరేనండి ఏంటంటే ఆలోచిస్తారండి. ముందుగా ఏంటంటే కనుక మొదలు పెట్టనా లేదా అనుకుంటారు. మొదలు పెడితే మాత్రం ఇంకా ఆ పనిని ఆపరనమాట. అదంతా కూడా పూర్తయ్యేంత వరకు దాని వెనుకే అంటే శ్రమిస్తూ ఉంటారు. చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉండే వాళ్ళనమాట. కుళ్ళు, కుతంత్రాలు, ఒకరు బాగుపడితే చూసి ఓర్వలేకపోవటం ఇలాంటివి ఏంటంటే వీళ్ళ దగ్గర ఉండవండి. వాస్తవానికి చెప్పాలంటే ఇలాంటివి అసలు వీళ్ళు అంటే ఇగ్నోర్ చేసేస్తారని చెప్పొచ్చు. అలానే కాకుండా అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అనుకునే రకం ఈ Simha Rashi వారు. Simha Rashi వారు ఎవరికి కూడా ఎలాంటి అన్యాయం కానీ మోసాలు కానీ చేయరండి. కానీ కొంతమంది ఏంటంటే గనక వీరిని అంటే మోసగిస్తూ ఉంటారు. అది కూడా ఎలా అంటే గనక నమ్మిచ్చి మోసం చేస్తారండి. నమ్మిచ్చి ఏంటంటే గనక వీరిని మోసం చేసే అవకాశం అయితే ఉంటుంది. కొంతమంది అవసరం కోసం మాత్రమే వీళ్ళ వెంట తిరగటం కానీ వీళ్ళతో ఉండటం కానీ చేస్తారు. ఈ Simha Rashi వారు మాత్రం అలా కాదండి. ఒకరిని నమ్మితే మాత్రం వాళ్ళ కోసం ఎంతకైనా తెగిస్తారండి. అంతటి మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారనమాట. ఏదైనా అవసరం ఉన్నా సరే వీరికి తోచింది చేయటం, వీరు ఏంటంటే గనక ఒకరిని ప్రోత్సహించటం అంటే ఒకరిని ముందుకు తీసుకెళ్ళటం చేస్తారు. కానీ ఎప్పుడు కూడా నేనే బాగుండాలి, నా కడుపే నిండాలి, నేనే అంటే చల్లగా ఉండాలనుకునే రకం కాదనమాట. అందరితో ఏంటంటే గనక చక్కగా ఉంటారండి. అంటే విభేదాలు పడటం కానీ గొడవలు పడటం కానీ చాలా తక్కువ అండి. వీళ్ళు ఏంటంటే గొడవలకు వీటికి దూరంగా ఉంటారనమాట. ఎంతసేపు ఉన్నా కాముగా ఉండాలి, నిశ్శబ్దంగా ఉండాలి, చక్కగా ఉండాలి. అంటే అందరిలో మంచి పేరు తెచ్చుకోవాలి, ఉన్నత అంటే శిఖరాలకు వెళ్ళాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక బాగా సంపాదించుకోవాలి అనేటట్టుగా ఉంటారనమాట.
అలాగే ఏంటంటే పై స్థాయిలోనే ఉంటారండి Simha Rashi వాళ్ళు. కష్టపడే తత్వం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అలానే కాకుండా వీళ్లకు కష్టపడే తత్వం ఎక్కువగానే ఉంటుంది, బాగా సంపాదించుకోగలుగుతారు, తెలివితేటలు ధైర్యం ఉంటుంది. కాబట్టి ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది, పనులన్నీ కూడా పూర్తవుతాయి. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుందండి, ఇబ్బందులు అయితే ఉండదు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే కనుక డబ్బు లేక ఇబ్బంది పడతారండి. వాస్తవానికి చెప్పాలంటే కనుక డబ్బు లేక ఇబ్బంది పడ్డా కానీ ఏంటంటే నా దగ్గర లేదని నలుగురితో చెప్పుకోరండి. నలుగురితో ఏంటంటే కనుక వీరి బాధని పంచుకోరనమాట. ఉన్నా ఒకేలాగుంటారు, లేకున్నా ఒకేలాగుంటారండి. ఉన్నప్పుడేమో ఏ ఓ పెద్ద చూయించుకొని, లేనప్పుడు ఏంటంటే ఏమీ లేనట్టు ఉండటం వీళ్ళ వల్ల అసలు కాదనమాట. ఎంత లేకపోయినా ఉన్న వాళ్ళలాగానే కనిపిస్తారు, ఉన్నా ఉన్న వాళ్ళలాగే కనిపిస్తారనమాట. అలా ఈ Simha Rashi వారు మెయింటైన్ చేస్తూ ఉంటారు, అలా ఉంటూ ఉంటారని చెప్పొచ్చు. అలానే Simha Rashi వారండి ఫ్యామిలీకి ఏంటంటే కనుక సపోర్ట్ చేస్తారండి. ముందు ఫ్యామిలీ, ఆ తర్వాత ఎవరైనా అన్నట్టుగా ఉంటూ ఉంటారనమాట. Simha Rashi వారు ఏంటంటే కనుక ఫ్యామిలీ కోసం చాలా కష్టపడతారండి. నేను కూడా ఒక లెవెల్లో ఉండాలి, నా ఫ్యామిలీ కూడా ఒక లెవెల్లో ఉండాలి, నేను కూడా చక్కగా నా ఆశల్ని నెరవేర్చుకోవాలి, అందరితో ఏంటంటే కనుక నేను కూడా అంటే ఇలా ప్రోత్సాహం పొందాలనుకున్నట్టుగా ఏంటంటే ఎదుగుతారండి. అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటారు, కష్టం మీద ఎదుగుతారండి. వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళు నించొని కష్టపడుతూ మరీ అంటే పైకొచ్చిన వాళ్ళు Simha Rashi వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పొచ్చు. కొంతమంది అయితే కష్టం కోసమే పుట్టామన్నట్టుగా రేయి పగలు కష్టపడతారన్నమాట. ఇప్పుడు మనం గమనించుకుంటే ఈ మూడు రోజులు కూడా అండి వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బందులు అయితే కనిపించటం లేదు. Simha Rashi భార్యాభర్తల పరంగా కూడా బాగుంటుంది, విభేదాలు తొలగిపోతాయి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, భార్యాభర్తల మధ్య మనం గొడవ పడతాం కదండి, వేరే వాళ్ళు ఏంటంటే కనుక మధ్యలో వచ్చి లేని పోనివి ఏంటంటే కనుక కల్పించి చెప్పి భార్యాభర్తలను విడదీసే అవకాశం ఉంటుంది. Simha Rashi వారు భార్యని ప్రేమగా చూసుకుంటారు, చాలా అర్థం చేసుకుంటారు. అలానే కాకుండా ఏంటంటే వాళ్ళకి ఏ కష్టం వచ్చినా వీళ్ళు తోడుగా ఉంటారండి. Simha Rashi వాళ్ళు చాలా చక్కగా ఎంత ఆలోచిస్తారో ఫ్రెండ్స్ పరంగా, అలాగే కాకుండా వీళ్ళ అంటే కుటుంబం పరంగా, భార్య పరంగా అంతకు మించి ఆలోచిస్తారనమాట. Simha Rashi వాళ్ళు చాలా మంచి వ్యక్తులని చెప్పొచ్చు. భార్యాభర్తలు కలవటం కానీ, విడిపోయిన వారు కలవటం, ఇలా ఫోన్ కాల్ ద్వారా కలవటం కానీ జరుగుతుందన్నమాట. విభేదాలు చిన్న చిన్నవి ఉంటే అవి కూడా తొలగిపోతాయి. ప్రేమికుల పరంగా కూడా బాగుంటుంది. ఇక్కడ ప్రేమికులు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే గనక మీరు నమ్మిన పురుషుడి వల్ల కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. Simha Rashi వాళ్ళు మోసం చేస్తారని చెప్పట్లేదు, కానీ అంటే ఈ Simha Rashi లో ఉండే అమ్మాయిలు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు అమ్మాయిలు కావచ్చు, ఇలా అబ్బాయిలు కావచ్చు, ప్రేమించిన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మోసపోయే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. అంటే మాతో ఇంకా అవసరాలు అయిపోయినాయి కదా, వీళ్ళని దూరం పెడదామన్నట్టుగా కొంతమంది ఏంటంటే కనుక చేస్తారండి ఇలా. అందుకే ఎవరిని కూడా ఏంటంటే కనుక గుడ్డిగా నమ్మటం కానీ, వాళ్లతో స్నేహం చేసి వాళ్లతో అంటే ఇలా లేనివి మీ పర్సనల్ విషయాలన్నీ కూడా చెప్పుకోవటం కానీ ఇలా చేయకండి. అలా చేస్తే ఆ తర్వాత మీకు ప్రాబ్లం అవుతుందండి, మీకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఒక వ్యక్తిని మీరు నమ్మేటప్పుడు ఆ వ్యక్తిని ముందుగా అర్థం చేసుకోండి, ఆ వ్యక్తి గురించి తెలుసుకోండి, ఆ తర్వాత అతన్ని నమ్మండి. ఈ Simha Rashi వారు ఏంటంటే కనుక అమ్మాయిలైతే ముఖ్యంగా చెప్పాలంటే ప్రేమికుల పరంగా పురుషుల వర అంటే పురుషుల వల్ల నష్టపోతారు, భారీ నష్టం జరుగుతుంది, మీరు కోలుకోలేని దెబ్బ తగులుతుంది. ఈ మూడు రోజుల్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే మీరు ప్రేమించిన వారి పరంగా Simha Rashi కి ఏంటంటే కనుక జరిగే అవకాశం అయితే ఉంటుంది. భర్త పరంగా కూడా అంటే Simha Rashi లో ఉండే స్త్రీలకు భర్త పరంగా కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, బాధాకరంగా ఉంటుంది. కాబట్టి కొంచెం మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. Simha Rashi వారికి కోపం ఎక్కువగా ఉంటుందండి. ఆ కోపంలో ఏంటంటే ఏదేదో అనేస్తూ ఉంటారు, ఆ తర్వాత ఆలోచిస్తారనమాట, అయ్యో నేను ఇలా అన్నానా అలా అన్నానా అన్నట్టుగా ఆలోచిస్తారు. అందుకే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే కనుక మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి, కోపాన్ని తగ్గించుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక మీ కోపమే మీకు అతిపెద్ద శత్రువు అనమాట. ఆ కోపం వల్లనే ఏంటంటే మీరు కొంచెం ఇబ్బంది పడుతున్నారండి వాస్తవానికి చెప్పాలంటే. అందుకే ఆ కోపాన్ని తగ్గించుకుంటే మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది, మిగతా అదంతా కూడా సూపర్ అని చెప్పొచ్చండి. ఇంకా ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, గుడ్డిగా ఒకరిని నమ్మకండి. నమ్మితే మాత్రం ఆ పురుషుడు మిమ్మల్ని ఖచ్చితంగా మోసం చేస్తాడు, ఇది మాత్రం గమనించుకోండి. అంటే కొంతమంది ఎలా ఉంటారంటే కనుక అవసరం కోసం అంటే వాడుకోవటం, అవసరం కోసం ఏంటంటే కనుక ఫ్రెండ్షిప్ చేయటం, అవసరం కోసం మేము ప్రేమిస్తున్నాం అన్నట్టుగా వెంటపడి మిమ్మల్ని మోసం చేయటం, ఇలా జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. మీ రాశి పరంగా ఇలా జరుగుతుంది. అందరికీ జరుగుతుందా అంటే కనుక మనకైతే ఇక్కడ అందరికీ జరుగుతుంది అని మీ గ్రహస్థితుల ప్రకారం మీ యొక్క రాశి పరంగా చూసుకుంటే తెలుస్తుందన్నమాట. అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆ తర్వాత Simha Rashi వారండి ముఖ్యంగా గమనించుకుంటే భార్యాభర్తల పరంగా కూడా అండి కొన్ని విభేదాలు వస్తాయి. చెప్పుడు మాటలు వినకండి. చెప్పుడు మాటలు వినటం వల్ల కూడా కొన్ని విభేదాలు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే భార్యాభర్తలు గొడవ పడ్డా, భార్యాభర్తలు ఏంటంటే కనుక కొంచెం ఎడ అంటే ఎడమొహం పెడమొహం పెట్టుకున్నా వెళ్ళే వాళ్ళని ఏంటంటే కనుక మన లైఫ్లోకి రానివ్వకూడదండి. భార్యాభర్తలు ఇద్దరే డిస్కషన్ చేసుకోవాలి. భార్యాభర్తలు ఇద్దరు ఏంటంటే కనుక ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. మూడో వ్యక్తి ఎప్పుడైతే మన జీవితంలోకి ఎంటర్ అవుతారో అప్పుడు ఏంటంటే మన లైఫ్ అనేది చిందరవందరం అవుతుందన్నమాట. అందుకే ఇది గుర్తుపెట్టుకోండి. ఇలా ప్రతిదానికి కూడా ఏంటంటే కనుక పంతానికి పోకండి, అర్థం చేసుకొని కలిసే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇంటి పరంగా కూడా బాగుంటుందండి. ఫైనాన్షియల్గా ఆర్థికంగా ఇంట్లో కూడా సంపదలు పెరుగుతాయి. వ్యాపార పరంగా బాగుంటుంది. వృత్తి ఉద్యోగ పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. విద్యార్థులకు కూడా మంచి సమయం అని చెప్పొచ్చు. వాళ్ళు కూడా బాగా రాణించగలుగుతారు. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక మీ వ్యాపారం ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. వ్యాపారంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వ్యాపార పరంగా కూడా బాగుంటుందన్నమాట. వ్యాపారంలో ఇబ్బందులు అయితే ఉండవండి. ఓవరాల్గా మనం చూసుకుంటే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయండి చెప్పాలంటే. ఇప్పుడు జాతకం అన్న తర్వాత ఏంటంటే కనుక ఒకరికి ఒకలాగుంటుంది, ఒకరికి ఒకలాగుంటుంది. అది ఎందుకు ఇలా ఉంటుందంటే కనుక పూర్వకర్మ శాపాలు, గ్రహస్థితులు, కొంతమందికి కొంత గ్రహాలు ఏంటంటే అనుకూలిస్తే కొంతమందికి వాళ్ళ స్థితిగతులపై ఏంటంటే కనుక గ్రహాలు అనుకూలించవండి. అందుకే ఇద్దరిది ఒకే రాశి అయినా కానీ ఒక్కొక్కరికి డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు Simha Rashi లోని ఇద్దరు ఉన్నారనుకోండి, మీకు పనులు బాగా నడుస్తాయి, మీ స్నేహితుడికి పనులు నడవనుకోండి. అలా అని రాశి చక్రం తప్పు కాదు, చెప్పే విధానం తప్పు కాదండి. మన గ్రహస్థితిపై ఆధారపడి ఆధారపడి ఉంటుంది. కొందరికి గ్రహబలం అనేది గట్టిగా ఉంటుంది, కొంతమందికి ఏంటంటే కనుక గ్రహబలం సరిగ్గా ఉండదన్నమాట. అందుకే ఇలాంటి సమస్యలు వస్తాయి. ఇలా మీరేంటంటే కనుక Simha Rashi వారికి అయితే పనులలో ఉత్సాహం, పనుల పరంగా బాగుంటుందండి. ఇప్పటి వరకు పనులు లేక ఎన్నో ఇబ్బందులు పడ్డారు, బాధలు పడ్డారు కదా. కానీ ఇప్పుడు అలా కాదండి, పనుల్లో బాగా రాణించగలుగుతారు, కొంచెం లాభాలు కనిపిస్తున్నాయి. అలానే ఎవరైతే మిమ్మల్ని చీకొట్టారో, ఎవరైతే మిమ్మల్ని అవమానించారో అలాంటి వ్యక్తులు మీతో మళ్ళీ స్నేహం చేయటం, మీ దగ్గరికి రావటం, అలానే కాకుండా మీ కాళ్ళ మీద పడటం ఇదంతా కూడా జరుగుతుందన్నమాట. కొంచెం ఈ మూడు రోజులు కూడా ప్రయాణాలు పడతాయండి, అది చూసుకోండి. ప్రయాణాల వల్ల కూడా ఇబ్బంది అయితే ఏమీ లేదు, ప్రయాణాల వల్ల లాభమే చేకూరుతుంది. ఫైనాన్షియల్గా బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది. మీకు రావాల్సిన డబ్బు కూడా వస్తుంది. మీరు ఏదైతే వస్తువు కానీ వాహనం కానీ అమ్మాలనుకుంటున్నారో అది అమ్ముడుపోయే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ధనపరంగా అయితే ఇబ్బంది కనిపించటం లేదు. కానీ ఎక్కువగా ఏంటంటే కనుక ఈ మధ్య మీరు టెన్షన్ పడుతున్నారండి. టెన్షన్ వల్ల ఏంటంటే విపరీతంగా బాడీ పెయిన్స్ రావటం కానీ, ఎడమ చెయ్యి బాగా లాగటం కానీ, కొంచెం గ్యాస్ట్రిక్ సమస్య రావటం కానీ, ఇలా కొలెస్ట్రాల్ అంటే పెరగటం కానీ ఇలాంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు. సమయానికి నిద్రపోండి. నిద్ర సరిగ్గా లేకపోయినా ఇలాంటివన్నీ కూడా వస్తాయి. ఒంటరిగా ఉండి బాధపడుతున్నారు, ఒంటరిగా ఉండి ఆలోచిస్తున్నారు. మీ యొక్క సమస్యని ఎవరితో పంచుకోరు, అంటే ఎవరికి చెప్పుకోరు. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక ఎవరితోనైనా సరే చెప్పుకోండి. మీ భర్తతో కానీ మీ భార్యతో కానీ చెప్పుకోవడం వల్ల ఏంటంటే కొంచెం భారం దిగిపోతుంది. వాళ్లే ఒకవేళ మీకు సమస్య అనుకోండి, మీకు అంటే తెలిసిన వాళ్ళు, మీ క్లోజ్ వాళ్ళకి ఏంటంటే కనుక చెప్పుకోండి. నాకు ఎవరూ లేరంటే ఒక ఐదు నిమిషాల పాటు భగవంతుడి పటం ముందు కూర్చొని భగవంతుడికి మీ సమస్యను చెప్పండి, మీ బాధని చెప్పండి. భగవంతుడే మన స్నేహితుడని భావించండి, భగవంతుడే మన తండ్రి అని భావించండి. అలా భావించుకుని ఏంటంటే కనుక భగవంతుడికి మన కష్టాన్ని చెప్పుకుంటే భారం దిగిపోతుంది. మనం మనసులో పెట్టుకుని బాధపడి అనారోగ్య సమస్యలు తెచ్చుకునే దానికన్నా మన బాధని నలుగు అంటే ఒకరితో పంచుకొని మన బరువుని దించుకుంటే చాలా మంచిదండి. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఎక్కువగా ఆలోచించటం మాత్రం చేయకండి, మీకే ఇబ్బంది కలుగుతుంది. వృత్తి ఉద్యోగ పరంగా బాగుంటుంది, పనుల పరంగా బాగుంటుంది. ఏ బిజినెస్ చేసినా అందులో మీకు మంచి లాభాలు వస్తాయి. అలానే కాకుండా ఇంకా రాజకీయ నాయకులు కూడా బాగుంటుంది, సినీ ప్రముఖులకు బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక అందరికీ కూడా ఆల్మోస్ట్ కలిసి వస్తుంది. కాకపోతే కొంతమంది ఉన్నారండి మీ చుట్టుపక్కల. నిజానికి చెప్పాలంటే మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వారు మీ చుట్టుపక్కలే ఉన్నారు. మీతో ఎంత చక్కగా ఉంటారో మీ వెనక ఏంటంటే కనుక మీ గోతులు తీస్తూ ఉంటారండి. మీతో ఒకటి మాట్లాడతారా, మీ వెనకకు వెళ్ళి ఇంకొకటి మాట్లాడతారు. అందుకే మీ పర్సనల్ విషయాలను ఎవరికి చెప్పకపోవటమే బెటర్ అని చెప్పొచ్చు. అలానే కాకుండా Simha Rashi వారు ఎదుగుతుంటే కొంతమంది గుండెల్లో గుచ్చుకుంటూ ఉంటుందన్నమాట. ఎందుకంటే మీ ఎదుగుదలని చూసి ఓర్వరనమాట. చాలా వరకు కూడా మీకు నరదిష్టి ఎక్కువగా ఉంటుందండి. విపరీతంగా నరదిష్టితో మాత్రం మీరైతే బాధపడతారండి, ఇబ్బంది పడతారు. అందుకే ఏంటంటే కనుక మీ నరదిష్టి పోవాలంటే ఒకటి గుర్తు పెట్టుకోండి. ఒక ఆదివారం కానీ సోమవారం కానీ లేదంటే కనుక ముఖ్యంగా మనం చూసుకుంటే ఏంటంటే మీరు ఆవుకు ఆహారం తినిపించండి. దీనివల్ల ఏంటంటే ఎంతో కొంత నరదిష్టి పోతుంది. అలానే ఒక పరిహారం చెప్పుకుందామండి, అది చేసుకోండి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీ రాశిని బట్టి మాత్రమే చెప్పబడుతుంది, వేరేది తీసుకొచ్చి చెప్పడం అయితే జరగట్లేదనమాట. మీరేంటంటే నరదిష్టి వల్ల అలానే కాకుండా కొన్ని తెలియని బాధల వల్ల బాధపడుతున్నారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే గనక Simha Rashi వారు ఆవుకు ముఖ్యంగా ఏంటంటే పచ్చగడ్డి కానీ తోటకూర కానీ తినిపించండి. ఆవుని తాకితే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆవుని తాకటం వల్ల ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆవు పాదాలను తాకటం వల్ల దరిద్రం పోతుంది. ఆవు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే మంచి మేలు చేకూరుతుంది. అలానే ఏంటంటే గనక మనకు దైవానుగ్రహం కలిగి కొంచెం ఏంటంటే పాజిటివ్గా మనం ఉండటానికి, మన మైండ్ అనేది రిలాక్స్ అవ్వటానికి అవకాశం ఉంటుందండి. మీరు అంటే కొంచెం ఆర్థికంగా మాకు కలిసి రావట్లేదండి, ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఆలోచన అనేది పెరిగిపోతుందండి. ఈ ఆలోచన వల్ల మాకు నిద్ర పట్టట్లేదని మీరు అనుకుంటున్నారు. మీకు నిద్ర రాకపోతే ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఓం నమ శివాయ లేదా మీకు అంటే ఏదైనా సరే మీకు వచ్చిన అంటే ఒక చిన్న మంత్రం కానీ, లేదంటే మీరు క్లీం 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 అనుకోండి. అలా కాకపోయినా ఓం ఓం అని మూడు సార్లు అనుకోండి. ఈ పదాల వల్ల ఏమవుతుంది తెలుసా, మన దగ్గరికి ఏ నెగిటివిటీ అనేది రాదు. ఒకవేళ మనం ఈ పదాన్ని తలుచుకోవటం వల్ల ఏంటంటే కనుక మన మైండ్ అంతా కూడా ఫ్రెష్ అయిపోతుందండి. తెలియని ఒక పాజిటివ్ అంటే వైబ్స్ అనేవి మనలో చేరుతాయన్నమాట. అలా అయినప్పుడు ఏంటంటే మనకు కొంచెం టెన్షన్ అనేది దిగిపోతుంది. అలానే కాకుండా టెన్షన్ దూరం అయిపోవటంతో పాటు మనకేంటంటే కనుక కొంచెం ఇలా నిద్ర పట్టడం కానీ కొంచెం ఏంటంటే రిలాక్స్ అనిపించటం కానీ జరుగుతుంది. కావాలంటే మీరు నిద్ర రానప్పుడు కావచ్చు, కొంచెం ఆలోచన ఎక్కువగా ఉన్నప్పుడు అబ్బాయి ఏంటి నా లైఫ్ అని బాధపడతారు కదండి. అప్పుడు ఏంటంటే కనుక క్లీం కానీ ఓం కానీ ప్రశాంతంగా, అది కూడా ధ్యానంగా, ఏదో ఓం ఓం అన్నట్టుగా కాకుండా ఓం అనుకోండి. ఇలా ఏంటంటే కొంచెం ఇలా ఏంటంటే కనుక యోగా ప్రక్రియలాగా అది మైండ్ అంతా కూడా రిలాక్స్ అవుతుంది. ఇది ఎప్పుడైనా సరే అంటే పడుకునేటప్పుడు కావచ్చు, ఆలోచించేటప్పుడు ఎప్పుడైనా సరే అనుకుంటే మీకు మంచి ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. ఇక ఆవుకి ఏంటంటే కనుక ఆహారం పెట్టండి. ఆవుకి ఏంటంటే కనుక ఇలా అంటే తోటకూరను తినిపించండి, మంచి చేకూరుతుంది. ఆవులో అంటే సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆ సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలిగి మీ సుడి తిరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఆవుకైతే ఆహారం తప్పక తినిపించుకోండి. ఇక అనంతరం వచ్చేసి నరదిష్టి వల్ల మీరు అంటే బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు కదండి. నరదిష్టి పోవాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరేం చేయండి అంటే కనుక రేపు మనకు తొమ్మిదవ తేదీ ఆదివారం వస్తుంది కదా, ఆదివారం రోజు ఆరు గంటల సమయంలో ఏంటంటే కనుక నరదిష్టి పోవాలంటే ఇప్పుడు సిచ్యువేషన్లు ఎలా ఉన్నాయంటే కనుక ఒకరు బతికినా కష్టమే, ఒకరు బాగుపడ్డా కష్టమే, లైఫ్లో ఎదిగినా కష్టమే. ఎందుకంటే ఒకరు ఎదగకూడదు, ఒకరు బాగుపడకూడదు, ఒకరేంటంటే లైఫ్లో ముందుకు వెళ్ళకూడదు. అలాంటి సిచ్యువేషన్ అనేది ఉంది. ముఖ్యంగా మీకు చూసుకుంటే మాత్రం విపరీతంగా నరదిష్టి, జనాల ఏడుపంతా కూడా మీ మీదే ఉంటుందండి. మీరు ఏం తింటున్నారు, ఎలా కష్టపడుతున్నారు అది ఎవరు ఆలోచించరు. కాకపోతే బాగున్నావు కదా, బాగా బ్రతుకుతున్నావు కదా, నీకేంటిలే అన్నట్టుగా ఏంటంటే కనుక అంటూ ఉంటారనమాట. ఏదో మీరు బాగా ఉన్న వాళ్ళలాగా కొంతమంది ఏంటంటే ఇచ్చేస్తూ ఉంటారు. ఇది వాస్తవానికి Simha Rashi వారికి అందరికీ జరుగుతుందన్నమాట. ఈ నరదిష్టి వల్లనే ఏంటంటే కనుక మీరు లోలోన అయిపోతున్నారు, తెలియకుండానే అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, తెలియకుండానే ఏంటంటే కనుక డిప్రెషన్లు, బాధలు ఇలాంటివి వస్తున్నాయి. కాబట్టి అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే ఖచ్చితంగా అండి ఈ పరిహారం చెయ్యండి. మీరు సాయంత్రం అంటే తొమ్మిదవ తేదీ సాయంత్రం మనకు ఆదివారం వస్తుంది కాబట్టి ఆరు గంటల సమయం అండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఆరు గంటల నుంచి మొదలుకొని రాత్రి పన్నెండింటి లోపు కూడా అండి ఏం చేయండి అంటే కనుక ఒక నిమ్మకాయ పండింది తీసుకోండి. నిమ్మకాయ అంటే ఇలా మనకు పసుపు కలర్లో నిమ్మకాయ ఉంటుంది కదా, అది తీసుకోండి. ఇంట్లో చెయ్యకండి, ఎవరికి చెప్పకండి. మీకు సమస్య ఉంది కాబట్టి మీరు తీసుకుని ఏంటంటే కనుక నిమ్మకాయని కొంచెం ఇంట్లో నుంచి బయటికి వచ్చేయండి. వచ్చిన తర్వాత ఆ నిమ్మకాయ ఎడమ చేతిలో పట్టుకొని ఇరవై ఒక్కసార్లు తల చుట్టూ తిప్పి ఆ నిమ్మకాయని ఎడమకాలి మడమ కింద పెట్టి తొక్కేయండి. తొక్కితే ఏంటంటే కనుక దాంట్లో ఉండే గుజ్జంతా కూడా బయటికి రావాలండి. అలా తొక్కండి. అలా తొక్కితే ఏంటంటే కనుక మానవ దిష్టిని మనం అనగబెట్టి తొక్కినట్టు అని అర్థం అనమాట. ఇది మనకు తంత్రశాస్త్రంలో ఉంది. Simha Rashi వారికి నరదిష్టి నరుడి ఏడుపుని పోగొట్టడానికి ఉపయోగపడే పరిహారం చేస్తే మీకే అర్థమైపోతుంది. ఇది చేసిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. ఒకటేసారి దిష్టి అంతా కూడా పోతుందని చెప్పటం లేదు, కానీ ఒకటేసారి మీకైతే రిలాక్స్ అనిపిస్తుంది. ఇది మాత్రం మీరు తప్పక చూస్తారని చెప్పొచ్చు. అంటే వెంటనే ఇది చేసి వచ్చిన వెంటనే ఏం రాదండి, ఒక రాత్రి నిద్రించిన తర్వాత తెల్లారిన తర్వాత మీకు తెలిసిపోతుందన్నమాట. అలా మీకు అర్థమైపోతుందని చెప్పొచ్చు. కాబట్టి Simha Rashi వారైతే ఈ పరిహారాన్ని అయితే తప్పక ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత మీరేంటంటే కనుక ఒక్కొక్కసారి ఏంటంటే కనుక అడిగిన వారు కూడా డబ్బులు ఇవ్వరు, డబ్బు లేక నరకం చూస్తూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే నెంబరు మీ పరంగా మీరు రాసేసి మీ దగ్గర పెట్టుకోండి. ఈ నెంబర్ పరంగా ఏంటంటే కనుక ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది. ఎప్పుడైనా సరేనండి, ఎవరైనా డబ్బు అడిగితే కూడా కొంతమంది లేదు ఇవ్వమన్నట్టుగా అంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ పరంగా కూడా బాగుంటుందని చెప్పొచ్చు. ఈ నెంబర్ ఏంటంటే కనుక Simha Rashi వారికి అదృష్ట నెంబర్ అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క నెంబర్ లక్కీ నెంబర్ ఉంటుందండి. కాకపోతే మనం ఇక్కడ గమనించుకుంటే ఏంటంటే కనుక Simha Rashi పరంగా ధనాన్ని రప్పించడానికి, నాలుగు వైపుల నుంచి కూడా ఏంటంటే కనుక సంపాదన పెంచడానికి, ఐశ్వర్యాన్ని మనకి ఏంటంటే కనుక ఇవ్వటానికి ఈ నెంబర్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. ఆ నెంబర్ ఏంటంటే కనుక నండి డబల్ ఫైవ్ డబల్ ఎయిట్ అనమాట. ఈ నెంబర్ని ఒక తెల్లని కాగితం మీద కానీ లేదంటే పది రూపాయల నోటుని తీసుకొని మీరేంటంటే కనుక దాని మీద రాసేసుకుని మీ దగ్గర పెట్టుకోండి. ఏ పెన్నుతోనైనా రాయండి, ఎలాగైనా సరే రాయండి, మీ దగ్గర మాత్రం పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఏంటంటే కనుక వదిలేసుకోండి. ఇదేంటంటే తీయటం ఇలాంటివి చేయకండి. అలా చేస్తే పెద్దగా ఫలితాలు ఉండవన్నమాట. ఒకసారి మీ దగ్గర పెడితే ఇంకా వదిలేస్తే ఏంటంటే కనుక ధనము అలానే ధన సమస్య ఇదంతా కూడా పోతుందన్నమాట. అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక చెప్పాలంటే ఈ నెంబరు రెండింతల సంపాదనను పెంచడానికి, అలాగే దైవానుగ్రహాన్ని కలిగించటానికి, స్థితిగతుల్లో మార్పులను తీసుకురావటానికి, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ధనాన్ని ఏదో ఒక రూపంలో మనకు అందించటానికి, డబ్బు లేక నరకం చూసేవారికి ఆ నరకం నుంచి రిలీఫ్ కలిగించటానికి ఇలా ఏంటంటే కనుక ఈ నెంబరు ఉపయోగపడుతుందన్నమాట. ఈ నెంబరు చాలా లక్కీ నెంబరు, అదృష్ట నెంబరు. ఎయిట్ అంటే ఏంటంటే ఆంజనేయ స్వామికి ఇష్టమని చెబుతారండి. ఐదు అంటే లక్ష్మీదేవికి ఇష్టమని అంకెల ప్రకారం అండి. ఇది అంటే న్యూమలా అంటే న్యూమరాలజీ అంటాం కదా, దాని ప్రకారం విశ్వ ప్రకారం ఏంటంటే ఇలా పరిగణించబడుతుందన్నమాట. ఇవే లక్ష్మీదేవికి ఇష్టం అలా చెప్పట్లేదు, అంకెల ప్రకారం సంఖ్యలు ఉంటాయి కదా, ఇలా మనము అంకెలు సంఖ్యలు అంటూ ఉంటాం కదండి, ఆ ప్రకారం మనం గమనించుకుంటే ఈ నెంబర్ ఏంటంటే కనుక ఇలా దైవానికి అంకితం చేయబడుతుందని చెబుతూ ఉంటాయి కొన్ని శాస్త్రాలు. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే కనుక రాసుకోండి, దేనితోనైనా సరే రాసుకోండి అండి. ఇంకా పది రూపాయల కాగితం మీద కూడా రాసేసుకుని పర్సనల్గా మీరు అంటే పర్సులో పెట్టేసి కూడా సరిపోతుంది. దాన్ని తీయటం చూడటం ఇలాంటివి చేయకండి. అలా చేస్తే ఏం పెద్దగా ఫలితం ఉండదు. ఒకసారి రాసి పెట్టుకుంటే ఇంకా తీయాల్సిన అవసరమే లేదనమాట. అలా పెట్టేసి వదిలేసుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక చూడండి, డబ్బు లేక నరకం చూసినప్పుడు ఏదో ఒక రకంగా డబ్బు వస్తుంది, సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది.
అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుందండి. చిన్న పరిహారమే పెద్దగా ఫలితం వస్తుంది కాబట్టి మీరు ఆచరించవచ్చు అనమాట. ఈ నెంబర్ మీ పరంగా అంటే ఈ కన్య ఈ యొక్క Simha Rashi పరంగా ఏంటంటే కనుక ఇక్కడ మనము డబల్ ఫైవ్ అలానే డబల్ ఎయిట్ అనమాట. ఇలా ఏంటంటే సింహంలాగా గర్జించటానికి, మిమ్మల్ని చూస్తే నలుగురు భయపడటానికి, అలానే కాకుండా మీ ఆదాయ మార్గాలు అంటే ఇలా ఇంకా అభివృద్ధి చెందటానికి, ఆదాయం అనేది పెరగటానికి ఇలా అవకాశం అనేది ఉంటుంది కాబట్టి చేసుకోండి. ఇక ఈ మూడు రోజులు కూడా బాగుంటుందండి. ఫ్రెండ్స్తో కలవటం, ఫ్రెండ్స్తో ఏంటంటే కనుక కొంచెం క్లోజ్గా మూవ్ అవుతూ ఉంటారు. కొంతమంది ఫ్రెండ్స్ ఏంటంటే కనుక చీటికి మాటి కలుగుతూ ఉంటారు కదండి మీ మీద, వాళ్ళని పక్కన పెట్టండి, వాళ్ళని పట్టించుకోకండి. అలానే కాకుండా ఫ్రెండ్స్తో కొంచెం అవుటింగ్కి వెళ్ళటం, ఇలానే కాకుండా ఇష్టమైన ఆహారాన్ని తినటం, అలాగే వచ్చేసి ఏంటంటే ఫ్యామిలీతో కూడా గడపటం, ఫ్యామిలీకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారండి. అలానే మీకు ఈ మధ్య కోపం ఎక్కువగా వస్తుందని చెప్పాం కదా, కోపం రాకుండా ఏంటంటే కనుక మీరు ఇలా చక్కగా కోపం వచ్చినప్పుడల్లా కూడా మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటే కోపం తగ్గిపోతుంది. పని చేసే దగ్గర కూడా అండి బాస్ నుంచి మంచి ప్రశంసలు లభిస్తాయి. వృత్తి ఉద్యోగం బాగుంటుందన్నమాట. ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. జీతాలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. గుడ్డిగా ఏంటంటే కనుక ముఖ్యంగా ఏంటంటే జే లెటరు ఏ లెటర్ అనే వ్యక్తులను అయితే నమ్మకండి. ఈ వ్యక్తులు ఏంటంటే మీకు వెన్నుపోటు పొడవాలని చూస్తున్నారు. ఆ వ్యక్తితో కొంచెం దూరంగా ఉండండి. వాళ్ళతో ఎలాంటి విషయాలనైతే మీరు షేర్ చేసుకోకపోవటమే మంచిదని చెప్పుకోదగ్గ విషయం అండి. మీకు ఇలా ఉండబోతుందని చెప్పొచ్చండి.